అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. అలాంటి కార్యక్రమానికి ఈరోజు వచ్చాను. మీ అందరితో కలిసి ఈరోజు ప్రీ క్రిస్మస్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. నేను ఈ నెలంతా కూడా మనందరం ఒక విషయం చూస్తే ఓసారి కొన్ని కొన్ని పండుగలు ఒకరోజు చేస్తాం, కానీ డిసెంబర్ పదహైదు నుంచి స్టార్ట్ అయ్యి, డిసెంబర్ నుంచే స్టార్ట్ అయ్యి జనవరి పదహైదు వరకు మళ్ళీ ఒక నెలంతా కూడా పండుగలు చేసుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ క్రిస్మస్ సందర్భంలో మళ్ళీ మనం ఒకసారి చూస్తే అనేకమైన స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలు చేస్తాం. ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఉండాలి, యేసు ప్రభువుని ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి, ఏ విధంగా ఆయన స్ఫూర్తిని సమాజ హితం కోసం ముందు తీసుకుపోవాలో ఆలోచించే సమయం. ఈ సమయంలో నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. వ్యక్తిగతంగా నేను మీకు అండగా ఉంటా. మీ సమస్యలను పరిష్కారం చేసి ఎక్కడ పేదరికం ఉంటే అక్కడ మేము ఉండి అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా ఇదే విధంగా అందరం ఆనందంగా ఉండాలని యేసు ప్రభువును మరొక్కసారి ప్రార్థిస్తూ హ్యాపీ క్రిస్మస్.